అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మీకోసం ఈరోజు varalakshmi vratam మనం సింపుల్గా అండ్ ఈజీగా ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నానండి. varalakshmi vratam అనగానే మనకి ఎంత సంతోషమో అంతే టెన్షన్గా కూడా ఉంటుంది. మరి ఏ టెన్షన్ లేకుండా సింపుల్గా మనం వరలక్ష్మి వ్రతాన్ని కలశంతో సహా ఏ విధంగా చేసుకోవాలి మనం ఈ వీడియోలో చూద్దామండి. మొదటిసారిగా మీరు వరలక్ష్మి వ్రతాన్ని చేస్తున్నట్టయితే మీరు కూడా సింపుల్గా ఈజీగా చేసుకునే విధమండి ఇది. ఏం టెన్షన్ పడకండి, అమ్మవారు మన భక్తి శ్రద్ధల్ని మాత్రమే చూస్తారు. ఆ వరలక్ష్మీదేవి మనల్ని తప్పకుండా కరుణిస్తుందండి. అమ్మవారికి ఆడంబరాలు అవసరం లేదు. అరే వరలక్ష్మి వ్రతం అనగానే మనకి ఒకటే టెన్షన్, అన్నీ సమకూర్చుకోగలమా, నైవేద్యాలు కలశము అన్నీ సిద్ధం చేసుకోగలమా లేదా ఎలా అని అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు కదా. టెన్షన్ ఏం అవసరం లేదండి. చాలా సింపుల్గా అమ్మవారికి కలశంతో సహా మనం ఖర్చు లేకుండా ఎక్కువ శ్రమ లేకుండా ఏ విధంగా మనం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలో ఇప్పుడు చూసేద్దామండి. వరలక్ష్మి దేవి మనల్ని సులువుగా కరుణించడానికి మనం శ్రావణ మాసం ముందే అన్నీ సిద్ధం చేసుకుంటాం కదండి. ఇల్లు మొత్తం శుభ్రం చేసుకోవడం అవి అన్నీ ముందుగానే సిద్ధంగా చేసుకుంటాము. ఇల్లు శుభ్రం చేసుకున్న తర్వాత మనం చిన్న చిన్న ఐటమ్స్ని తెచ్చుకోవడం ద్వారా మనం ఈ వ్రతాన్ని ఎంతో ఈజీగా కంప్లీట్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ వ్రతానికి మనకి నిత్య పూజకి అవసరమైనవన్నీ మన దగ్గర ఎలాగూ ఉంటాయి. వరలక్ష్మి వ్రతం రోజు మనం పువ్వులు, తమలపాకులు ఇవన్నీ మనం ముందుగానే సమకూర్చుకోవాలి. చాలా సింపుల్గా మనం అలంకరణ చేసుకోవడానికి ఎర్రని గాజులని కానీ లేదా పచ్చని గాజులని కానీ తీసుకోండి. డైలీ నిత్య పూజకు అవసరమయ్యేవి అన్నీ కూడా మీరు సిద్ధపరచుకోండి. అమ్మవారికి వస్త్రం, పువ్వులు మీకు లభ్యమైన పూలనే ఉపయోగించండి. గాజులు మాత్రం అలంకరణ కోసం తీసుకోండి. కలశం కోసం రాగి చెంబు తీసుకోండి. ముందుగా మనం పీఠం సిద్ధం చేసుకున్న తర్వాత ఎవరిని పూజించాలి మీకు తెలుసు కదండి. మనం ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ముందుగా మనం గణనాథుడిని పూజించాలి కదా. ఆ గణనాథుడిని పూజించి తరువాత మనం మన వ్రతానికి అలంకరణ సిద్ధం చేసుకోవాలండి. చూడండి, అలంకరణ కోసం మనం గాజులని తీసుకున్నాం కదా, అదేవిధంగా ఒక కొబ్బరికాయని తీసుకోవాలండి. కలశం కోసం మొదటిసారిగా మీరు కలశం పెట్టుకోవాలనుకున్నా కూడా ఈజీగా పెట్టుకోవచ్చండి. కొబ్బరికాయని తీసుకొని ఆ కొబ్బరికాయకి మనం గంధాన్ని పూయాలండి. ఈ గంధాన్ని పూసే ముందు మనం పూసే గంధం చక్కగా అంటుకోవడానికి ముందుగా కొబ్బరికాయని కొంచెం తడి చేయండి. తడి చేసిన తర్వాత మీరు గంధం పూయండి. గంధం పూసి మనం అమ్మవారి రూపు వేసుకోవచ్చు, లేదా నామమైన వేసుకోవచ్చు. కానీ ఆ కొబ్బరికాయకి మాత్రం గంధం ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా చక్కగా పూసుకోవాలి. మీకు అమ్మవారి రూపు వేయడం వస్తే అమ్మవారి రూపు వేసుకోండి, లేదా 3 నామాలు లాగా పెట్టేసి బొట్టు పెట్టండి. కొబ్బరికాయని అలంకారం చేయండి. కాసేపు పక్కన ప్లేట్లో పెట్టండి, ఎందుకంటే గంధం బొట్టుతో ఉంటుంది కాబట్టి కొంచెంసేపు ఆరాలండి. ఆలోపు మీరు పచ్చనివి లేదా ఎర్రనివి మట్టి గాజులని తీసుకోండి. మట్టి గాజులను తీసుకొని అమ్మవారి ముందు ఒక ప్లేట్ పెట్టి అందులో కాస్త పసుపు కుంకుమ వేసి మీరు ఈ పచ్చని గాజులని అందులో అలంకరించండి. గాజులన్నీ చక్కగా పేర్చిన తరువాత అందులోనే దారాన్ని తీసేయండి. గాజులు పేర్చిన తర్వాతే మనం కలశాన్ని సిద్ధం చేసుకోవాలి. చూడండి, చాలా సింపుల్గా ప్లేట్లో గాజులు అందంగా ఎలా కనిపిస్తున్నాయో. ఇప్పుడు మనం ఆ ప్లేట్ చుట్టూ, గాజుల చుట్టూ మనం పెట్టబోయే కలశానికి అలంకారం చేసుకుందాం. తమలపాకులు తీసుకుందామండి. మీ వద్ద తమలపాకులు ఉంటే తమలపాకులు తీసుకోండి, లేదా తమలపాకులు ఎక్కువగా లేకపోతే మామిడాకులైనా కూడా మీరు అలంకరణకి పెట్టుకోవచ్చు. ఈ విధంగా తమలపాకులని మనం తడి లేకుండా తుడుచుకొని వాటిని ఇక్కడ మనం పెట్టుకున్న ప్లేట్ ఉంది కదండి, కలశం కోసం సిద్ధం చేసుకొని అందులో పచ్చని మట్టి గాజులు పెట్టి అలంకరించాము కదా. ఈ ప్లేట్ కింద మనం తమలపాకులని చుట్టూ అలంకరించుకోవాలి. చూడండి ఎంత సింపుల్గా చక్కగా కనిపిస్తుంది. తమలపాకులతో అలంకరించిన తర్వాత మీకు నచ్చిన విధంగా మీ ప్లేట్ ఎంత ఉంటే అంత చుట్టూగా వచ్చేట్టుగా తమలపాకులని అలంకారం చేసుకోండి. తమలపాకులే కాదండి, మీకు మామిడాకులుంటే మామిడాకులు కూడా మీరు సిద్ధం చేసుకోవచ్చు.
తర్వాత ఈ ప్లేట్ మధ్యలో మనం పసుపు కుంకుమ వేసాము కదా, దానిపైన ఒక రాగి చెంబు కానీ లేదా ఇత్తడి చెంబు కానీ మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకొని ఆ మధ్యలో పెట్టండి. పెట్టి మీరు కలశంలో ఎప్పుడు జలాన్ని ఉపయోగిస్తే జలం పోయండి, లేదా బియ్యం వేసేవారు బియ్యం వేసుకోండి. అంటే కొంతమందికి ఆచారం ఉంటుంది కదండి, కొంతమంది బియ్యం వేస్తారు, కొంతమంది నీళ్లు పోసుకుంటారు. బియ్యం వేసిన వారు వ్రతం తర్వాత ఆ బియ్యాన్ని పరమాన్నంగా వండి అందరికీ పంచి పెడతారండి. జలం పోసిన వారు ఏదైనా చెట్టుకి మర్నాడు పోసేస్తారు. ఈ విధంగా మీరు కలశాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా ఈ విధంగా ఈ రాగి చెంబుని నేను పెట్టుకున్నానండి. అందులో వాటర్ పోసాను. అందులో కాస్త మీరు పసుపు కుంకుమ గంధం వేసుకోండి. వేసుకున్న తర్వాత కొన్ని అక్షింతలు వేయండి. వేసి ముందుగా మనం సిద్ధం చేసుకున్న కొబ్బరికాయ ఉంది కదండి, గంధం పూసి పెట్టుకున్నాం కదా, దానికి నామాలు పెట్టుకోండి. మీకు నచ్చిన విధంగా అలంకారం చేసుకోండి. నామం పెట్టేసి చక్కగా, లేదా అమ్మవారి రూపు వస్తే అమ్మవారి రూపు వేసుకోండి ఈ కొబ్బరికాయకి. ఈ నామం కూడా పెట్టడానికి వీల్లేని వారు జస్ట్ మీరు బొట్టు పెట్టుకోండి, సరిపోతుంది. అమ్మవారికి చాలా సింపుల్గా అందంగా మనకి కొబ్బరికాయ కనిపిస్తుందండి. ఈ విధంగా నేనైతే నామాలు పెట్టానండి. నామం పెట్టి కలశం పైన రాగి చెంబు పైన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఈ కలశానికి కొబ్బరికాయకి వస్త్రాన్ని అలంకరించాలి. ఈ విధంగా వస్త్రం వేసిన తర్వాత మీ వద్ద ఏ ఆభరణాలు ఉంటే ఆ ఆభరణాలతో మీరు కలశానికి అలంకారం చేసుకోవచ్చండి. టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. మీ వద్ద ఏవి అనుకూలంగా ఉంటే, ఏవి లభ్యమై ఉంటే అదే తీసుకోండి. ప్రత్యేకంగా మీరు అమ్మవారి కోసం ఖర్చు పెట్టాలా, కొనాలా, అయ్యో ఎలా, నా దగ్గర అది లేదు ఇది లేదు అని టెన్షన్ పడకుండా మీ వద్ద ఉన్న వాటితోనే అమ్మవారికి అలంకారం చేసుకోండి. ఒకవేళ మీకు సమయం ఉండి తెచ్చుకునే వీలుంటే మీరు కొత్త వాటిని తీసుకొచ్చి కూడా అమ్మవారికి అలంకారం చేసుకోవచ్చండి. లేదా మీ వద్ద బంగారు నగలుంటే బంగారు నగలతో కూడా అమ్మవారికి అలంకారం చేసుకోవచ్చు. ఈ విధంగా చూడండి, చాలా సింపుల్గా కలశం ఎంత అందంగా కనిపిస్తుంది చూడండి. అమ్మవారికి మనం చేసే పూజ ఏదైనా చాలా అందంగానే కనిపిస్తుందండి. ఎందుకంటే ఆ తల్లి మనకి సకల సౌభాగ్యాలను ఇచ్చే తల్లి. తను సౌభాగ్యవతుల సేవలను ఎప్పుడు అందుకుంటూ మనకి సౌభాగ్యాలని ప్రసాదిస్తుంది. ఆ తల్లి నిత్య సంతోషిని, ఎప్పుడు మనకి సంతోషాలని ప్రసాదిస్తుంది, కోరిన వరాలని ప్రసాదిస్తుంది. కాబట్టి ఆ తల్లిని మనం వరలక్ష్మీదేవి అంటామండి. వరమహాలక్ష్మీదేవి. కోరిన వరాలన్నింటినీ మనం కొంచెం కోరితే తను ఇంకా ఎక్కువే ఇస్తుందండి. కానీ మనకి భక్తి శ్రద్ధలు అనేదే చాలా ఇంపార్టెంట్ అండి. మీరు పూజ చేయాలి, వ్రతం చేసుకోవాలి అని ఆరాటంతో కాకుండా భక్తి శ్రద్ధలతో చేసుకోండి. భక్తిగా అమ్మవారిని కొలవండి. మీకు ఏ పద్ధతిలో వీలైతే ఆ పద్ధతిలో, ఎంత సింపుల్గా వీలైతే అంత సింపుల్గా ఆరాధించినా కూడా ఆ తల్లి చాలా వెంటనే కరుణించేస్తుందండి. చాలా దయగల తల్లి అండి. సంవత్సరానికి ఒకసారి మాత్రమే మనం వరమహాలక్ష్మీదేవిని ఈ శ్రావణ మాసంలో ఆరాధిస్తాం కదా. మరి ఆ వరమహాలక్ష్మీదేవి మనల్ని ఈజీగా కరుణించడం కోసం మనం ఎంతో సింపుల్గా, ఎంతో శ్రద్ధగా ఈ విధంగా కలశాన్ని సిద్ధం చేసుకుని మన వద్ద అనుకూలంగా ఉన్న వస్తువులనే ఉపయోగించి ఎక్కువ ఖర్చు లేకుండా చాలా సింపుల్గా అమ్మవారిని పూజించుకోవచ్చండి. ఇప్పుడు మనం వస్త్రాలంకరణ అన్నీ అయిపోయిన తర్వాత దీపాలు వెలిగించుకొని అమ్మవారికి హారతిని ఇచ్చేద్దామండి. మీకు వచ్చిన స్తోత్రాన్ని చదువుకోండి. వరలక్ష్మీదేవి కరుణిస్తుందండి. ఏం టెన్షన్ పడకండి. మీకు ఏది వీలైతే అవి నైవేద్యంగా పెట్టుకోండి. ఏది లేకపోతే కనీసం ఏ పళ్ళైనా పెట్టుకోండి. ఒక తాంబూలం మాత్రం అమ్మవారికి సమర్పించండి. తమలపాకులో ఒక పండు, ఆకు వక్క వేసి మీకు ఏది వీలైతే అది పెట్టి అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించండి. మీకు నచ్చిన విధంగా దీపాలంకరణ చేసుకోండి. పుష్పాలతో కూడా మీకు నచ్చిన విధంగా అలంకారం చేసుకోండి. కలశం పెట్టుకోవడం ఆచారం లేని వారు కూడా ఈ విధంగా చాలా సింపుల్గా అమ్మవారికి కలశం పెట్టి పూజ చేసుకోవచ్చండి. అరే మాకు ఆచారం లేదు కదా అని టెన్షన్ పడకండి. అమ్మవారికి సమర్పించేది ఏదైనా అది శుభ ఫలితమేనండి.
ఇప్పటి వరకు మీకు ఆచరణ లేకపోతే ఇప్పుడు మీరు ఆచరించండి, తర్వాత ఆచరిస్తూనే ఉండండి, అన్ని శుభ ఫలితాలే పొందుతారు. ఒకవేళ అలా వీలు కాని పక్షంలో మీ పెద్దవారు ఎవరైనా మీకు లేదు మనకు ఆచారం లేదు వద్దు అని చెప్తే కనుక మామూలుగా ఫోటో పెట్టి అయినా మీరు అమ్మవారికి దీపాలంకరణ పుష్పాలంకరణ చేసుకొని కూడా వరమహాలక్ష్మీదేవిని ఆరాధించుకోవచ్చండి. అమ్మవారి కృపకి పాత్రలు కావచ్చు. ఒక ఐదుగురికైనా మీరు తాంబూలం ఇచ్చి వాయినం ఇవ్వండి. చాలా సింపుల్గా భక్తి శ్రద్ధలతో మీకు నచ్చిన అలంకారాలతో అమ్మవారి ఆరాధన చేసుకోండి. ఆ రోజంతా మీరు అమ్మవారి స్తోత్రాన్ని ఏదైనా సరే పఠిస్తూ ఉండండి. అలా వీలు కాని పక్షంలో మీ మనసులో అమ్మవారిని స్మరిస్తూ ఉండండి సదా. ఓం శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః అనుకుంటూ ఉండండి. ఈ విధంగా చేయడం వల్ల కూడా మీరు అన్ని అలంకారాలతో అన్ని ఆడంబరాలతో అమ్మవారికి పూజ చేసిన ఫలితం వస్తుందండి. తప్పకుండా అంతా బాగుంటుంది. చేసుకోండి, అమ్మవారి కృపకి పాత్రలు కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవండి. ఓం శ్రీ మాత్రే నమః.